నాసా యొక్క Parker Solar Probe చరిత్ర సృష్టించింది. ఇది ఎప్పుడులా కాకుండా సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్లి సురక్షితంగా తిరిగి వచ్చింది. 2018లో ప్రారంభమైన ఈ ప్రయాణం సోలార్ స్టార్మ్స్ మరియు ఫ్లేయర్స్ అధ్యయనం చేయడానికి మిషన్ అయింది. ఇవి శాటిలైట్స్, పవర్ గ్రిడ్స్ మరియు కమ్యూనికేషన్ సిస్టమ్స్ను ప్రభావితం చేస్తాయి. ఈ సూర్య చర్యలను అధ్యయనం చేసి భవిష్యత్తులో వచ్చే కఠిన పరిస్థితుల గురించి ముందుగా తెలియజేయాలని శాస్త్రజ్ఞులు ఆశిస్తున్నారు. ఇలాంటి తీవ్రమైన వేడి నుంచి రక్షించుకోవడానికి ఈ స్పేస్ క్రాఫ్ట్ 11.5 సెంటీమీటర్లు మందమైన కార్బన్ కాంపోజిట్ షీల్డ్తో ఆరంభించబడింది. సూర్యపు ఉపరితలం 6000 డిగ్రీల సెల్సియస్ హీట్కి చేరుకుంటుంది, కానీ దాని బయట వాతావరణం అంటే శిఖ 4 మిలియన్ డిగ్రీల సెల్సియస్ వరకు చేరుతుంది. డిసెంబరు 24న Parker Solar Probe సూర్యుని నుంచి 6.1 మిలియన్ కిలోమీటర్లు దగ్గరగా చేరింది, 980 డిగ్రీల సెల్సియస్ హీట్ని ఎదుర్కొంది. ఈ స్పేస్ క్రాఫ్ట్ 6,90,000 కిలోమీటర్ల ప్రస్థానం గంటకు వస్తుంది. దీని వేగం వల్ల న్యూయార్క్ నుండి లండన్ వరకు 30 సెకన్లలో చేరగలదు. సూర్యుని శిఖ నుండి బయటకు వచ్చిన తర్వాత నాసా ఈ స్పేస్ క్రాఫ్ట్ నుంచి సంకేతాలు అందుకున్నది. ఇది విజయవంతమైన మిషన్గా సూచించింది. మరిన్ని వివరాలను జనవరి 1న అందుకుంటారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ వచ్చే మార్చి 22, జూన్ 19న సూర్యుని దగ్గరకి వెళ్తుంది.